క్రిస్మస్ అనేది మనకి చాలా సంతోషకరమైన పండుగ. ఎందుకంటే మనకు ఉన్నాయి రెండే మూడు పండుగలు, ఈస్టర్ ఒకటి, క్రిస్మస్ ఒకటి. అయితే దేవుడు ఏం చెప్పాడంటే ప్రతిరోజు సంతోషంగానే ఉండాలి. ఆయన దేవుడు మన ఎటువంటి దేవుడు అంటే మీరు చూడండి ఇర్మియా పది పది రెండు. ఆయన ఎటువంటి దేవుడు అంటే నిజమైన దేవుడు, చాలా బలం గల దేవుడు, శక్తి గల దేవుడు. అటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నామంటే ఎంత సంతోషంగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి. అందుకనే దేవుడు చెప్తున్నాడు ఎప్పుడు సంతోషంగా ఉండమని. దేవుడు భూలోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? గలతీ నాలుగు నాలుగు చదవండి. నాలుగు.
అయితే అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
దేవుడు రాక మునుపు ఆయన స్వప్నాల ద్వారా, ప్రవచనాల ద్వారా, లేకపోతే ప్రవక్తల ద్వారా ప్రవచించి ఆయన మెసేజ్ ఇచ్చేవాడు. ఆయన ఏం చేయదలుచుకున్నాడు. అలాగే ప్రసంగి వరకు ఆయన మాట్లాడారు. ప్రసంగి తర్వాత four hundred years silent period అయింది. ఆ టైంలో అసలు దేవుడు ఏమైనా ప్రవచనాలు ఇవ్వడం కానీ ఏం చెప్పడం కానీ ఏం ఉండేది కాదు. ఆ ప్రవక్తలు కూడా ఎవరు లేరు, మెసేజ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు ఆ టైంలో. అయితే ఈ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత అది ఎప్పుడంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ బీసీ, ఐదు వందల పదహారు బీసీ, బీసీ అంటే తెలుసు కదా, బిఫోర్ క్రైస్ట్. అది దాన్ని బిఫోర్ క్రైస్ట్ అన్నారు. అది ఎప్పుడంటే పదహారు వందల యాభై రెండో సంవత్సరం. తర్వాత బిఫోర్ కా దాన్నే బిఫోర్ కామన్ ఎరా బీసీఈ, ఆ తర్వాత బిఫోర్ కరెంట్ ఎరా, అది కూడా బీసీఈ. బిఫోర్ కామన్ ఎరా ఎప్పుడంటే పదిహేడు వందల ఎనిమిదో సంవత్సరం. తర్వాత బిఫోర్ కరెంట్ ఇయర్ పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరం. ఈ విధంగా మార్చారు. ఎందుకంటే ఇది కంప్లీట్గా రిలీజియస్ అయిపోయిందని, బిఫోర్ క్రైస్ట్ అంటే ఒక క్రైస్తవులకే సంబంధించి ఉంటుందని దాన్ని ఏం చేశారంటే ఈ విధంగా మార్చారు. Before common era, before current era. Okay, అది ఈ రిలీజియస్ న్యూట్రాలజీ అవుతుందని ఈ విధంగా మార్చి దాన్ని చేశారు. అయితే దీన్ని మనం ఏ క్యాలెండర్ ఫాలో అవుతుందంటే గ్రెగోరియన్ క్యాలెండర్. టోటల్ మనకి ఎన్ని ఉన్నాయంటే క్యాలెండర్స్ ఆల్మోస్ట్ ఫార్టీ క్యాలెండర్స్ ఉన్నాయి వాడుకలో. ఆ వాడుకలో ఉన్న ఫార్టీ క్యాలెండర్స్లో ఈ గ్రెగోరియన్ చాలా ముఖ్యమైనది. అది ఎవరు రాశారంటే పోపు పోపు గ్రెగోరీ పదమూడు పదిహేను వందల ఎనభై రెండులో ఆయన రాశాడు. ఇప్పుడు నలభై వాటిల్లో ఒక ఏడు క్యాలెండర్లు మాత్రం వాడుకలో ఉన్నాయి. అవి ఏంటంటే గ్రెగోరియన్, Jewish, Islamic, Hindu, Chinese, Indian, sorry Julian and Persian. ఈ ఏడు క్యాలెండర్లు యూజ్లో ఉన్నాయి ప్రస్తుతం. ఇందులోనే ఒకటి ఎథియోపియన్ క్యాలెండర్ ఒకటి ఉంది. అందులో మనకి మన క్యాలెండర్లు ఎన్ని నెలలు ఉంటాయి? పన్నెండు. ఓకే, ఎథియోపియన్ క్యాలెండర్ ఒకటి ఉంది, అది దాంట్లో పదమూడు నెలలు ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు రెండు వేల పదహారు సంవత్సరం, మనకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కదా. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని సెవెంత్ ఇయర్ అని కూడా అంటారు. ఎందుకంటే two plus zero plus two plus three అంటే రెండు ఇరవై ఇరవై మూడు కదా. రెండు ప్లస్ సున్నా ప్లస్ రెండు ప్లస్ మూడు అది ఎంత అయింది? ఏడు అయింది. అందుకని సెవెంత్ ఇయర్ అని కూడా అంటారు దీన్ని. అయితే మన సంవత్సరం అంటే ఇరవై ఇరవై మూడు, అది ఏడి. ఏడి అంటే యానో డొమిని, ఆఫ్టర్ డెత్ అని అంటారు కదా, కాదు, యానో డొమిని. తర్వాత బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, క్రైస్తు రాకముందు క్రైస్తు వచ్చిన తర్వాత, ఆ విధంగా విడగొట్టారు క్యాలెండర్. ఇప్పుడు ఇది ఈ సైలెంట్ పీరియడ్లో ఏంటంటే ఈ ప్రవచనాలు అనేవి లేవు, ప్రవక్తలు అనే వాళ్ళు ఎవరు లేరు. అయితే ఈ తర్వాత ఎప్పుడు ప్ర ప్రవచించాడు మళ్ళీ నేను యోహాను పుట్టడానికని.
తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు.
జకరియా ఎవరండి? ఒక యాజకుడు. అలాగే ఎలిజబెత్, వీళ్ళిద్దరూ కూడా దేవుడు ఎలా చెప్తే ఆ క్రమం చొప్పున నడుచుకుంటూ ఒక క్రమశిక్షణ కలిగిన జంట. అయితే వాళ్ళకి ఏంటంటే ఒక లోపం ఉంది, సంతానం లేదు. సంతానం లేకపోతే దేవుడికి తెలుసు, ఆయన ఇచ్చే టైంలో అన్నీ ఇస్తాడు. అయితే ఆయనకి ఒక దేవదూత ప్రత్యక్షమై జకర్యాకి, నీకు ఇలాగ పిల్లడు పుడతాడు, యోహాను అని పేరు పెట్టండి అన్నీ చెప్తే జకరియా నమ్మలేదు. నమ్మకపోతే ఏం చేశాడు దేవుడు? అంతవరకు ఈ బాబు పుట్టి ఆ పేరు పెట్టే వరకు నువ్వు మాట్లాడకుండా ఉంటావు, అంటే సైలెంట్గా ఉండిపోతావు, మాటలు రావు అని చెప్పేసి ఆ దేవుడు అంటే ఆ దేవత ద్వారానే చెప్పేశాడు. అయితే ఇది ఎప్పుడంటే four hundred years silent period ఉంది కదా, మలాఖీలో ఇచ్చిన ప్రవచనాల తర్వాత మళ్ళీ ఇదే మాట్లాడడం దేవుడు. దేవుడు ప్రతిదీ కూడా తన పద్ధతి ప్రకారం ప్రతిదీ తను ఏర్పాట్లు చేసుకుంటాడు. ఇప్పుడు మన పండుగ ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? మన ఇల్లు తయారు చేసుకుంటాం, కొత్త బట్టలు కుట్టించుకుంటాం, ఏదో చేస్తాం. ఆ పండుగకి ఏ విధంగా తయారవుతాం. అలాగే దేవుడు కూడా తన ప్రణాళిక ప్రకారం ప్రతిదీ తయారు చేసుకుంటాడు. ఈ జకర్యాని ఆ కుటుంబానికి ఈ ఇవ్వడం దేనికోసం అంటే, మన లోకరక్షకుడు వస్తున్నాడు, ఆ ముందు లోకం సరళం చేయాలి. యోహాను సువార్త ఒకటి పదిహేను చూడండి.
యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు సాక్ష్యమిచ్చుచున్న వెనుక వచ్చువాడు నాకంటే కనుక ఆయన నాకంటే ముందుండి వాడై వాడాయననియు నేను చెప్పినవాడు ఈయన అనియు ఎలుగెత్తి చెప్పెను.
నెక్స్ట్ పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు చదవండి.
ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరాలం చేయుడి, అరణ్యములో కేక వేయును ఒక శబ్దం అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడ్డవాడు ఇతడే, ఈ యోహాను.
అది. చాలు. అదే యోహాను ముందు ఏంటంటే దేవునికి ప్రతిదీ తన ఓ ప్రణాళిక ఉంటుంది. దాని ప్రకారం మన దేవుడు ఈ లోకానికి వచ్చే ముందు యోహాను పంపించాడు. ముందు ఆయన వచ్చింది ఈయన గురించి ఆయన ప్రచురిస్తాడు. ప్రచురించి ఆయన నేనైతే వాటర్తో బాప్తిసం ఇస్తాను, ఆయన అయితే అగ్నితో బాప్తిసం ఇస్తాడని చెప్పాడు. ఆయన నాకంటే ఆయన చెప్పులు దిగి పట్టుకోవడానికి కూడా నేను సరిపోను, ఆయన నాకంటే బలమైన వాడు అని చెప్తాడు. అంటే ఇదంతా దేనికోసం అంటే మన దేవుడు ఈ లోకానికి వచ్చే ముందు మన దేవుడు ఎటువంటి వాడో చూసాం ఇరవై పది పదిలో. అటువంటి నిజమైన దేవుడు ఆయన కోసం ముందు ముంద ముందుగా ప్రచురించడం కోసం యోహాన్ని పంపించాడు. అది దేవుని ప్రణాళిక. మనం ఎలాగైతే పండుగలకి అయ్యి ఎలాగ తయారయ్యి ప్రిపేర్ అవుతామో ఆ విధంగానే దేవుడికి ఆ ప్రణాళిక ప్రకారం ఈ దేవుడిని లోకానికి పంపించడం కోసం యోహాన్ని ముందు పంపించి ఇదంతా క్లియర్ చేశారు. తర్వాత ఏంటంటే నేను ఇప్పుడు నేను ఎక్కడ అమెరికాలో ఏ చర్చికి వెళ్ళినా గాడ్ is so good అంటారు. గాడ్ is so good, దేవుడు చాలా మంచివాడు అంటే మనం ఏంటి మరి? మనం కూడా అంతే కదా, మనం మంచివాళ్ళమే. దేవుడు ఆయన రూపంలోనే మనం పుట్టించాడు. కానీ మనం ఈ లోకరీత్యా ఈ లోక దీంట్లో పడి ఈ దేవుడు ఆయన ఎలాగైతే పరిశుద్ధిగా మనల్ని కూడా పరిశుద్ధిగా ఉండాలని కోరుకుంటాడు ఆయన. కానీ మనం ఆ విధంగా ఉండకుండా ఈ లోక పరిస్థితుల్లో పడిపోయి అదంతా రకరకాల ఇవన్నీ చేసుకుంటూ మన ఈ మంచితనాన్ని అంతా పోగొట్టుకుని చెడ్డ తలంపులతో చెడ్డ పనులతో ఉంటూ ఉంటాం. అయితే ఈ విధంగా ఉండడానికి దేవుడు ఒక బైబిల్లో ఎన్నో చెప్పారు, పది ఆజ్ఞలు ఉన్నాయి, ఇంకా చాలా చోట్ల ఎలా ఉండాలో అన్నీ చెప్పారు. ముఖ్యంగా నేను ఒక చిన్న వాక్యం చెప్తాను, అందరికీ తెలుసున్నది ఇది. కీర్తనలు ఒకటి నుంచి ఎనిమిది వరకు చదవండి. ఒకటి ఒకటి ఒకటి
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
అక్క ఒకసారి ఆగండి. అంటే దేవుడు చెప్పిన ప్రకారంగా మనం నడవాలంటే ప్రతిరోజు ఏం చేయాలని చెప్పాడు ఆయన మనల్ని? ప్రతి దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించమన్నాడు.
దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దాని ధ్యానించేవాడు ధన్యుడు. ఏ విధంగా ధ్యానించాలి? నేను చాలామందిని వాక్యం చదివేవాడిని చూశాను. ఇది బైబిల్ అనుకోండి, కళ్ళు మూసుకుని అలా ఓపెన్ చేస్తారు, ఆ పేజ్ వచ్చి అది చదువుతారు. ఏ తర్వాత ఇంకొకటి ఏంటి, చేయి పెడతారు కళ్ళు మూసుకుని, ఏ వాక్యం మీద చేయబడిందో అది చదువుతుంటారు. కొంతమంది ఎలా చేస్తారు, మొదటి నుంచి చదువుకుంటూ వెళ్తారు, అది తర్వాత ఒక కీర్తనలు ఒకటి సామెతలు ఇలా చదువుతూ ఉంటారు. నేను ఏది తప్పు పట్టట్లేదు, ఏ విధంగా చదివినా పర్వాలేదు. కానీ ఏం చేయమన్నాడు దేవుడు? దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు. ధ్యానించాలి. అది మనం దేవునితో మాట్లాడాలంటే నాలుగు రకాల ఈ పద్ధతులు ఉన్నాయి. ఒకటి వర్షిప్ త్రూ సాంగ్, పాటల ద్వారా ఆయనతో మనం మాట్లాడవచ్చు. రెండు రీడింగ్ the Bible, Bible చదవడం వల్ల ఆయనతో మాట్లాడవచ్చు. మూడోది మెడిటేటింగ్ వైల్ ప్రేయింగ్, అంటే ప్రేయర్ చేసేటప్పుడు మెడిటేట్ చేయాలి, ఆయన్ని ధ్యానించుకుంటూ ఉండాలన్నమాట. ఆయన వాక్యాలన్నా ధ్యానం తెచ్చుకుని ఆయన్ని మెస్మ మెమరైజ్ మెస్మరైజ్ చేసుకుంటూ ఉండాలి ఆయన గురించి. ఆ తర్వాత ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకు ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది, ఇండిస్క్రైబుల్ ఫీలింగ్ అనమాట. అంటే పీస్, ఒక విధమైన పీస్ వస్తుంది. మీరు అలాగ మెడిటేట్ చేసుకుంటూ ఉంటుంటే, బైబిల్ చదువుకుంటూ తర్వాత ఆయన గురించి మెడిటేట్ చేస్తూ ఉంటే ఒక విధమైన పీస్ క్రియేట్ అవుతుంది మీ మనసులో. ఆ విధంగా క్రియేట్ అవ్వాలి. అది ఈ నాలుగు రకాలుగా మీరు దేవునితో మాట్లాడచ్చు. ఓకే, అర్థమైంది కదా ఏమేంటి? వర్షిప్ త్రూ సాంగ్ అంటే పాటల ద్వారా ఆయనతో మాట్లాడడం. రెండు రీడింగ్ the Bible, Bible చదువుతూ. మూడోది మెడిటేటింగ్ వైల్ ప్రేయింగ్, మనం ప్రేయర్ చేస్తున్నప్పుడు మెడిటేట్ చేయడం. నాలుగు ఫీలింగ్ అండ్ ఇన్క్రె ఇన్క్రెడిబుల్ పీస్. మనం ఈ ప్రేయర్ చేసేటప్పుడు, పాటలు పాడేటప్పుడు, ప్రతి దాన్ని చేసేటప్పుడు ఏంటంటే మనం మెడిటేట్ చేస్తూ ఉండాలి దేవుణ్ణి. ఆ మెడిటేట్ చేస్తున్నప్పుడు మీకు ఒక విధమైన పీస్ క్రియేట్ అవుతుంది మనసులో. అదే మన దేవునితో సహవాసం అనమాట. ఇందులో ఏది చేసినా మీరు దేవునితో సహవాసం చేసినట్టే. అంటే జస్ట్ ఏదో క్యాజువల్గా పాట పాడేయడం, ఊరికిన బైబిల్ చదివేయడం, దాన్ని మెడిటేట్ చేయకపోవడం, అది పద్ధతి కాదనమాట. ఇది ఈ విధంగా చదివితే ఏంటంటే దేవుడు మనకి అంటే మనము దేవుని పద్ధతుల్లో నడుచుకుంటే ఏ చెప్పాడో ఆ ఆయన ఏది కావాలో మనకు మన టైంకి మనకి ఇస్తాడు. అది మనం అది అడగక్కర్లేదు, ఆయనకే తెలుసు ఏం ఇవ్వాలో. ఈ రెండోది ఏంటంటే ఆయన అంతేకాకుండా ఇంకోటి చెప్పాడు, ఆయనకి ఎప్పుడు కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి. సామ్స్ వన్ జీరో ఫైవ్ నూట ఐదు చూడండి, ఒకటి నుంచి నాలుగు వరకు.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన ఆయన నామ ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి. ఆయన.
ఆయనకి ఎప్పుడు కూడా కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి దేవునికి. ఎప్పుడు కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి. అంతేకాకుండా ఆ దేవుడు ఇంకో పద్ధతి కూడా పెట్టాడు. మనకి వచ్చే రాబడిలో టెన్ పర్సెంట్ దేవునికి ఇమ్మన్నాడు. అది దేవునిది, అది మనం తీసి ఎక్కడ పెట్టకూడదు, దేవునికి డైరెక్ట్ ఇచ్చేయడమే. అది మిగతా మీరు ఇంకేమైనా ఎక్స్ట్రా చేసుకోవాలనుకుంటే ఆ నైంటీ పర్సెంట్లో తీసి దేవునికి ఇవ్వచ్చు. అది కూడా దేవుడు ఒక పెట్టిన ఆజ్ఞ. రెండోది ఏంటంటే అంతేకాకుండా మార్కు పదహారు పదిహేనులో చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అదేంటంటే ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన శిష్యులు చెప్పిన మాట, ఆయన కమాండ్మెంట్ అనమాట. అది మనం ఫస్ట్ కన్సర్న్గా తీసుకోవాలి. మనం దేవుని గురించి వినేసి వెళ్ళిపోతే కాదు, మనం మిగతా వాళ్ళు కూడా చెప్పాలి. ఒక పాస్టర్ గారి బాధ్యతే కాదు దేవుని గురించి చెప్పడం, మనం కూడా దేవునికి చెప్తూ ఉండాలి. మనం బలలో పార్టిసిపేట్ చేస్తుంటాం. బలలో పార్టిసిపేట్ చేస్తూ ఏంటి ఆయన ఒక మాట చెప్పారు అక్కడ, ఈ బల తీసుకొచ్చిన తీసుకున్నప్పుడల్లా దేవుని గురించి ఏం చేయాలి? ప్రచురించాలి, చెప్పాలి. దేవుడు ఎందుకు వచ్చాడు దీనికి, ఇక్కడ లోకానికి? ఆయనకి ఎవరు కూడా నశించుకోవడానికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందాలి. ఆ ఉద్దేశంతో దేవుడు లో లోకానికి వచ్చిన ఆయన సిలువ మీద ప్రాణత్యాగం చేశాడు. లాస్ట్ రక్తం వరకు, మట్టు వరకు ఆయన సాక్రిఫైస్ చేశాడు. అది చేసి ఆయన వెళ్తూ వెళ్తూ ఏం చెప్పాడంటే ఇదే చెప్పాడు శిష్యులకి, మీరు నా గురించి ప్రచురించండి, నా గురించి చెప్పండి, ప్రతి ఒక్కరికి నా గురించి తెలుసుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించుకోవడానికి ఇష్టం లేదు. ఈ విధంగా దేవుడు మనకి చెప్పారనమాట, మార్గం చూపించారు. అంటే దేవుడు ఇప్పుడు మనల్ని, ఆయన ఎంత అయితే మంచివాడు, ఎంత నీతి గలవాడు, ఎంత పరిశుద్ధుడు, అంత పరిశుద్ధంగా మనం ఉండమని కోరుకుంటాడు. అలా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యం ఇప్పుడు ధ్యానించుకుంటూ దాన్ని మెడిటేట్ చేసుకుంటూ ఆయన చెప్పిన పద్ధతులు నడుచుకుంటూ ఉంటే మనము ఆయన పరిశుద్ధత మనలో రాకపోయినా we can reach up to some extent. So అది ప్రాక్టీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ సమయం నాకు ఇచ్చిన పాస్టర్ గారికి, ఓపిక ఉన్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. Praise.